నమస్కారం సార్, నా పేరు అన్నమేరీ. నాకు రెండు వేల పన్నెండులో స్టెంట్లు వేశారు. కానీ అవి పూడిపోయినాయి అని చెప్పారు. యాంజియోగ్రామ్ చేయించుకుంటే మూడు వాల్స్ పాడైపోయినాయి అన్నారండి. నాలుగు హాస్పిటల్ తిరిగాను, ఎక్కడ కూడా కష్టం చేయమన్నారండి. చేయటం కష్టం అయిద్ది అన్నారు.
జస్ట్ డెమో
మనిషి కూడా బాగా క్రిటికల్గా ఉంది, సీరియస్ అవ్వచ్చు, మా చేయి దాటిపోవచ్చు అన్నారు. కానీ మాకు తెలిసిన వాళ్ళు ఈ హాస్పిటల్ వెళ్ళమని చెప్పారు, vikaas hospital. మేము నైట్ పదకొండింటికి వచ్చామండి. జాయిన్ చేసుకున్నారు, ట్రీట్మెంట్ మొదలుపెట్టారు. మేము చేస్తామన్నారు. ఏది సార్ గారు, సార్ మీ పేరండి?
ప్రవీణ్.
ప్రవీణ్ సార్ గారు. వాళ్ళు చూసి ఇంకో సార్ గారు కూడా ఆపరేషన్ థియేటర్లో, ఆయన పేరు తెలీదు, వచ్చి చూసి మేము చేస్తామమ్మా, మా కోఆపరేషన్ చేస్తా అన్నారండి. సరేనన్నాము, చేశారండి. చేసినాక నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు. అన్ని విషయాల్లో కూడా నాకు టీం మొత్తం డాక్టర్లు కానీ, కంపౌండర్లు కానీ, సిస్టర్స్ కానీ, ఆయాల్స్ కానీ చాలా ప్రేమగా చూశారండి. నేను త్వరగా రికవర్ అయ్యాను. నా ప్రతి గాయం ఐదు రోజుల్లో మానిపోయి నేను చక్కగా నడవగలుగుతున్నాను, తినగలుగుతున్నాను, యాక్టివ్గా ఉండగలుగుతున్నాను.
సిస్టర్ చెప్పండి.
అంతా ఈ హాస్పిటల్లో డాక్టర్లు, ఇక్కడ చూసిన టీము మెంబర్సు అందరూ ప్రేమ, వాళ్ళ మాటలు, వాళ్ళ మోటివేషన్ వల్ల నేను త్వరగా రికవర్ అయ్యానండి.
పంపిస్తాను రెస్యూమ్ డిశ్చార్జ్ సమ్మరీ పంపిస్తారు మీకు ఎన్ని
వాళ్ళందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేసుకుంటున్నాను.